మ్రోగింది కళ్యాణ వీణ నవమోహన జీవన మధువనిలో. ఈ మ్యారేజ్ సీజన్కి anantapurలో షాపింగ్ ఎక్కడ చేయాలని ఆలోచిస్తుంటే నా ఫ్రెండ్ ఒక షాపింగ్ మాల్ సజెస్ట్ చేసింది. అవునండి, వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, పెళ్లి కల కూడా వచ్చేసింది. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కలిసి షాపింగ్ చేయడమే ఆలస్యం. మన డ్రెస్ సర్కిల్ వారు పెళ్లి కానుక, పెళ్లి వేళ కానుకల మేళ అంటూ పెళ్లి వస్త్రాల కొనుగోలుపై ఆకర్షణీయమైన కానుకలు ఇస్తున్నారు. ఇక్కడ మనకు కమనీయ కంచిపట్టు చీరలు, మంగళప్రదమైన మాంగళ్య పట్టు, సొగసైన సౌదామిక పట్టు, మధురమైన మీనాక్షి పట్టు, గమనమైన గాంధర్వ పట్టు చీరలు మరియు beautiful bridal lehengas and fancy ghagras pi flat twenty percent discount ఉంది. ఇక పెళ్లి కొడుకు కావాల్సిన sherwani, suits, blazers, kurtas, Indo westerns and Jodhpuri ఇలాంటి వాటిపై టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కిడ్స్ వేర్లో fifty percent offer with variety of collections. ఇక్కడ పెట్టుబడి చీరలు కూడా డజన్స్లో దొరుకుతున్నాయి. నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇక మీరు కూడా వచ్చేయండి dress circle shopping mall anantapur.